రెండు వేల పద్నాలుగు అక్టోబర్లో హుదూద్ తుఫాన్ సందర్భంగా ఈ జరిగినటువంటి ఈ వీచిన గాలులు ఎంత ఉధృతంగా ఉన్నాయో మీకు చూపించడం కోసం ఈ వీడియో పెట్టడం జరిగింది. ఆ ఎదురుగా కనిపించేటువంటి పెంకుటిల్లే మాది. Srinivas Koonisetti అనేటువంటి ఛానల్ ఏదైతే మీరు సబ్స్క్రైబ్ చేసి మీ సహాయ సహకారాలు అందిస్తున్నారో వా ఆ ఇల్లు మాదే. ఆ ఆ సందర్భంగానే రెండు వేల పద్నాలుగులోనే హుదూద్ తుఫాను గాలులకి పూర్తిగా ధ్వంసమయ్యి ఎలా ధ్వంసమైంది అన్నది ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఇది వర్షం పడిపో ఇది వర్షం పడి పడిపోతుంది. నీరు ఇల్లు ఎంత నీరు వస్తుంది. మీరు వస్తే మళ్ళీ ఎంత గాలి మళ్ళీ ఏంటంటే భగవంతుడు ఎలా చేశాడంటే వర్షంతో తుఫాను నాలుగైదు రోజుల నుండి వచ్చి ఒక వారం రోజులు భారీ వర్షాలు పడి అది చూడు భూమి వచ్చారు ఇళ్ళకి విపరీత నష్టం వచ్చేస్తుంది. కాకపోతే గోడలు ఏర్పడుతుంది.
అరే పడుతుంది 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 చూడు.
దానికి ఎటువకల్లా కూడా తెలియట్లేదు. ఓ విరిగిపోయిందే.
ఇక్కడ పళ్ళ పలకమందిరా చెట్టు.
ఇంకా తీసుకుని వస్తే ఎవరు మనకు
ఒక కిటికీ ఎక్కడ చూడరమ్మా, కిటికీ పట్టుకుంటుంది.
చూడు కిటికీలు ఆకాశం కూడా అయిపోయింది.
అమ్మ బాబోయ్, వేస్తావా? నేను వేస్తానులే, ఉండు. అవుదు అవుదు, నేను వేస్తాను సీను.